మమ్మీ.
హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ముందుగా అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. నేనైతే పండగ నెల వచ్చింది కదా, రంగులు ముగ్గు పిండి అన్నీ తీసుకొచ్చుకున్నాను. ఇవి నేను ఒక్కసారిగా సంవత్సరం కొనుక్కుంటానండి. అవి అప్పుడప్పుడు శుక్రవారం, మంగళవారం ఎప్పుడన్నా పండగలప్పుడు వేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు ముగ్గు రంగులు కొన్నానండి. ఈ ముగ్గు అయితే డైరెక్ట్గా వేయను, దీంట్లో ఏం కలుపుతానో మీకు చూపిస్తాను. చాలా అంటే చాలా బాగా పడుతుందండి. ఇదిగోండి, ఇదైతే ముగ్గు 4 ప్యాకెట్లు అండి. ఇవి 4 ప్యాకెట్లు. ఇవన్నీ కలర్స్ దీంట్లో పెడదాము, తర్వాత ముగ్గు కలుపుదాము. నేనైతే ఒకసారి కొనుక్కుంటానండి, తర్వాత కలర్లు కూడా బాగోవు, పండగకు వచ్చినట్టు తర్వాత రావండి కలర్లు ఉన్నా కూడా.
మమ్మీ ఇవన్నీ ఇందులో ఇది మసాలా డబ్బా, అందులో ఆల్రెడీ కొన్ని కలర్స్ మిగిలిపోయి ఉన్నాయి, కలిసిపోయి అట్లాగా.
అవి కూడా చూపిస్తానండి ఏమేమి మిగిలిపోయాయో. ఇవిగోండి నేను కొన్న కలర్స్. ఈ కలర్స్ పండగలోనే బాగా ఉంటాయండి, తర్వాత బాగోవు. ఇదైతే కృష్ణ బ్లూ, ఇది ఆరెంజి, ఇది క్రిమిషను, ఇది నెమలి కలరు, ఇది ఎల్లో, ఇది పర్పులు, ఇది పింక్ కలరు, ఇది చిలక పచ్చ, ఇది రెడ్, ఇది గ్రీన్. చూడండి ఎన్ని కలర్స్. ఈ కలర్లు అయితే పండగలప్పుడే అన్ని కలర్స్ వస్తాయండి, తర్వాత అంతగా కలర్లు ఉండవు. అందుకని నేను పండగప్పుడే అన్ని కలర్స్ తీసి పెట్టుకుంటాను. ఎక్కువగా వీటిల్లో గ్రీను, ఎల్లో, ఆరెంజి ఎక్కువ వాడుకుంటానండి నేను, అందుకని అవి ఎక్కువ తీసుకుంటాను. ఇవైతే ఇలాగే రంగులు వేసుకోకూడదండి, కొంచెం ఎండలో ఆరబెట్టుకుంటే కలర్స్ అన్ని పేపర్ వేసి బాగా పడతాయండి కలర్స్, ముద్దలు ముద్దలుగా పడకుండా. ఇవి చూడండి, ఇవి అప్పుడు కొన్న కలర్స్ అండి. ఇవి అన్నీ లాస్ట్కి వచ్చేసాయి ఈ కలర్స్ అన్నీ. దీంట్లో అన్నిట్లో ఒక్కొక్క కలర్ వేసుకుంటానండి. ఇది మసాలా డబ్బా, దీంట్లో అన్నిట్లో ఒక్కొక్క కలర్ వేసుకొని తీసుకెళ్ళి వేస్తానండి నేను, అన్నీ కలిసిపోకుండా. లాస్ట్ రెడ్, ఎల్లో, గ్రీన్ కొంచెం మిగిలిందండి. దీంట్లో కూడా కొంచెం గ్రీను, ఎల్లో, రెడ్ ఉంది. లాస్ట్కి వచ్చేసి కలర్స్. ఈ పోయిన సంవత్సరం కొన్న కలర్స్ అండి ఇవి. నా కలర్ల డబ్బా ఎలా ఉందో కామెంట్ చేయండి.
అది మసాలా డబ్బా అది.
నేను కలర్ల డబ్బా చేసుకున్నాను. ఇవన్నీ ఫుల్ చేసినప్పుడు కూడా ఒకసారి నీకు ఫోటో పెడతాను చూడండి మీకు.
హ్మ్.
నేను ఇప్పుడు ఈ ముగ్గు అయితే కలుపుతానండి. ఇవైతే పేపర్లు వేసి విడివిడిగా బాగా ప్లేస్లో ఎక్కువ ప్లేస్ ఉన్న దగ్గర ఒక్కొక్క కలరు పేపర్లో పోసి ఆరబెట్టుకోవాలండి. ఇక్కడ ప్లేస్ లేదు, ఇదైతే పైన ఆరబెడతాను.
హ్మ్.
ఇవి ఇక్కడ ముగ్గు కలిపేది చూపిస్తానండి నేను.
హ్మ్.
ఇదైతే రాతి ముగ్గండి. ఇది బియ్యపు పిండి అండి. ఇది నేను స్టోర్ బియ్యము నానబెట్టి ఆరబెట్టి పిండి ఆడిచ్చానండి. ఇది బియ్యపు పిండి.
ఆ!
ఈ బియ్య పిండిని ముగ్గు పిండిలో కలిపేస్తాను.
ఓకే.
ఇది కేజీ పిండి అండి.
హ్మ్.
ఇది 1.5 కేజీ ముగ్గు.
హ్మ్.
ఈ రెండింటిని కలిపేస్తాను. ఇప్పుడు మీకు తేడా చూపిస్తా చూడండి. ఇది ఎలా, ఇదైతే ఇది పోయినసారి కలిపిందండి నేను, అయిపోవచ్చింది.
హ్మ్.
ఇప్పుడు దీన్ని వేసి చూపిస్తాను మీకు, దీనికి దానికి ఎంత తేడా ఉంటుందో మీకే అర్థమైద్ది. చూడండి ఇది ఎలా పడుతుందో గీత. ఇది చూడండి ఎలా పడుతుందో, ఎంత నీట్గా ముగ్గులు రాని వాళ్ళకి కూడా బాగా జర్రను పడిపోద్ది, తెల్లగా ఉంటుందండి. ఈ గీతకి ఈ గీతకి తేడా ఉంటుంది చూడండి.
ఈ పైవి ఇది ఈ 2 నార్మల్ ముగ్గు అసలేం కలపకుండా.
ఈ రెండు ఇది కలిపింది, ఇది కలిపిన ముగ్గు.
అదే.
ఇది చూడండి, ఇది చూడండి ఎంత వైట్గా ఎంత బాగా నీట్గా పడుతుందో. ఇది చూడండి, ఇది మామూలుగా ఉంటుంది. ఇది చూడండి మెత్తగా పిండి కలిపింది కదండి, బాగా మెత్తగా వేయడానికి కూడా భలే ఈజీగా చాలా బాగా అందంగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఈ పిండిని నేను దీంట్లో కలిపేస్తానండి ముగ్గులో. దీన్ని బాగా ఎండబెట్టుకోవాలి. ఇంత పిండి అవసరమా అనుకోవచ్చండి. ఎక్కువ పిండి ఉంటే ముగ్గు మెత్తగా తెల్లగా బాగా పడుతుందండి. చెప్పాను కదండి, 1 కేజీ బియ్యానికి 1.5 కేజీ ముగ్గు పిండి కలుపుతానండి. ఈ రెండింటిని బాగా కలిపేయాలి. పిండి ముగ్గు అన్నీ నీట్గా కలిపేయాలి. చూడండి, ఇది కలిపేటప్పుడే కొంచెం చిన్న చిన్న ఉండల్లాగా లేనట్టు కలుపుకోవాలి, ఎందుకంటే అవి అలాగే ఉండిపోతాయి పిండిలో. చూడండి ఎలా ఆరబెట్టేసానో. ఇది కొంచెం చెమ్మ చెమ్మగా ఉండడం వల్ల మీకు తెలియట్లేదు. ఇది ఆరిన తర్వాత బాగా తెలుస్తుందండి. దీన్ని అప్పుడప్పుడు ఇలాగే వదిలేయకుండా అప్పుడప్పుడు ఇలా అంటూ ఉండాలి, అప్పుడు బాగా వస్తుంది. ఇది చూడండి, ఇది పోయినసారి కలిపింది ఎంత బాగా వచ్చిందో దీంట్లో తెలియట్లేదు. దీంట్లో చూడండి, దీనికి చూడండి ఎలా ఉందో.
ఇది కొంచెం ఇలా అంటే ముద్దలు ముద్దలుగా ఉంది కదా, డౌట్ వస్తుంది మీకు, ఇలా ఎలా పడుతుంది, ఇది ముద్ద ముద్దగా ఉంది అనుకోవచ్చు. ఇది ఆరే కొంది ఇలా వచ్చేస్తుందండి. ఇది పోయినసారి కలిపింది నేను, పోయినసారైనే కాదు అయిపోయినప్పుడల్లా కలుపుకుంటూ ఉంటాను, ఇలాగే కలుపుతాను. చూడండి ఎలా పడుతుందో. ఇప్పుడు ఇది చూడండి ఎలా పడుతుందో ముద్దలు ముద్దలుగా. ఇది ఆరాలి, అప్పుడప్పుడు కలుపుతూ ఆరబెట్టుకోవాలి, ఎండలోనే ఆరబెట్టుకోవాలి. అందుకే ఎండలో వీడియో చేశానండి నేను,
చెమటలు అన్నిటితో.
<laughs> తెలియాలని. చాలా అయితే చాలా బాగా పడుతుందండి ఇది. మీరు చూడండి, చుక్కలు పెట్టుకోవాలన్నా కూడా చాలా నీట్గా పడుతుంది. మీకు కావాలంటే ఎప్పుడైనా ముగ్గు కూడా చూపిస్తాను, చూడండి ఎంత బాగా పడుతుందో. జర్రని జారిపోద్దండి చేతిలో నుంచి. చూడండి ముగ్గు కూడా ఎలా పడుతుందో, జర్రని జారిపోద్దండి, చాలా బాగా పడుతుంది. ఆ చుక్కలు కూడా చూడండి ఎంత నీట్గా పడతాయో. ఒకసారి మీరే వేసి చూస్తే మీకే తెలుసుద్ది. చూడండి ఎంత బాగుందో ముగ్గు. మనకైతే పండగలకి ముగ్గులు ఎక్కువగా వేసుకుంటారు కదండి, అందుకే నేను ఈ వీడియో చేశాను. ఇది కల్పంగానే ఇదేంది ఇది ముద్దలు ముద్దలుగా ఉంది, ముగ్గు బాగా వస్తుంది అని చెప్పారు అని టెన్షన్ పడకండి. ఇది ఆరే కొంది ఇలా వస్తుంది. దీన్ని అప్పుడప్పుడు ఇలా కలుపుతూ ఉండాలి. ఇవైతే నేను పైన పేపర్లు వేసి కలర్లు వేరువేరుగా ఆరబెడతాను అండి. ఇక్కడైతే ప్లేస్ లేదు, పైకి తీసుకెళ్ళి ఆరబెడతాను. అప్పుడు బాగా నీట్గా ముగ్గులు బాగా పడతాయండి, అందుకనే పైన ఆరబెడతాను. మీకు ఎవరికైనా ఇది ఉపయోగపడితే ట్రై చేయండి, ట్రై చేసి నాకు కమెంట్ చేయండి, చాలా బాగా వస్తుంది. ఇదిగోండి, నేను పండక్కే కాదు ముగ్గు అయిపోయినప్పుడల్లా ఇలా కలుపుకుంటూ ఉంటాను. మన ముగ్గు కూడా ఎక్కువ క్వాంటిటీ వస్తుంది మనకి, ఎట్టా స్టోర్ బియ్యం వస్తాయి కదా, దాంట్లో వేసి కలుపుకుంటే చాలా వస్తుంది. చూడండి అసలు కలర్ కూడా చాలా బాగుంటుంది తెల్లగా ముగ్గేస్తే. మా ఇంటి ముందు అయితే అందరూ దీంట్లో ఏం కలుపుతారు, ఈ ముగ్గు ఎక్కడ కొంటారు ఎక్కడ కొంటారు అని అడిగారు. మేము ఇక్కడ కొత్తగా వచ్చాం కదా, ఇక్కడ వాళ్ళకి తెలియక ఈ ముగ్గు ఎక్కడ కొన్నారు అని అడిగారు. మేము కొనింది కాదు, కొంచెం ముగ్గు పిండి కలిపానంటే అవునా అని విచిత్రంగా అడిగారు. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఈ ముగ్గు అయితే గచ్చు మీద కూడా చాలా నీట్గా పడుతుందండి. ఇది గచ్చు మీద పడుతుందా నేల మీద పడుతుందా అనే డౌట్ వద్దు, రెండిట్లో బాగా పడుతుంది. చాలా చెక్కు చెదరదండి ముగ్గు వేసినా కూడా. ఈ గచ్చు మీద నేల మీద పడుతుందా లేదా అని డౌట్ అనుకుంటారండి, కాదండి, గచ్చు మీదైనా నేల మీద నీట్గా పడుతుంది. వీడియో కానీ మీకు ఉపయోగపడితే ఉపయోగపడుతుందండి, ఎందుకంటే నిద్రలేసి ఆడవాళ్ళందరూ ముగ్గే కదండి వేస్తారు, అది నీట్గా ఉండాలి కదా. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.